శ్రీకృష్ణుడి బోధనలు సంతోషం, ఎల్లప్పుడూ ఆనందంగా ఉండు. మనిషి జీవితంలో ఎప్పుడూ కావలసింది సంతోషం. ధనం ఉన్నా, పదవి ఉన్నా, పేరు ప్రతిష్టలు ఉన్నా మనసులో ఆనందం లేకపోతే వాటికి విలువ ఉండదు. కృష్ణుడి బోధనల్లో ఒక గొప్ప సూత్రం, సంతోషమే నిజమైన ఆస్తి, అది ఎప్పుడూ మన మనసులో నుంచే ఉద్భవించాలి. సంతోషం అంటే ఏమిటి? సంతోషం అంటే బయట నుంచి వచ్చే వస్తువులు, ధనం, సంబంధాలు మాత్రమే కాదు. నిజమైన ఆనందం మనలోనే ఉంచుకోవాలి. కృష్ణుడు గీతలో చెప్పినట్లు, ఆనందం మన ఆత్మస్థితి. బయట పరిస్థితులు ఎలా ఉన్నా, మనం లోపల సంతోషంగా ఉండగలగాలి. కృష్ణుడి జీవితం సంతోషానికి ఉదాహరణ. శ్రీకృష్ణుడి జీవితం మొత్తమే ఒక ఆనందమయ గాథ. చిన్ననాటి వ్రజభూమిలో గోపికలతో ఆటలాడాడు. బృందావనంలో మురళీనాదంతో అందరినీ మంత్రముగ్ధుల్ని చేశాడు. ఎన్నో సమస్యలు, శత్రువులు ఎదురైనా ఎప్పుడూ నవ్వుతూ సరదాగా వ్యవహరించాడు. కృష్ణుడు ఎప్పుడూ మనుషులకి చెప్పేది, జీవితం ఆటలాంటిది, దాన్ని ఆనందంగా ఆడాలి. బాధలు, కష్టాలు వచ్చినా అవి కూడా ఆటలో భాగం అని భావించాలి. భగవద్గీతలో సంతోష సందేశం. భగవద్గీతలో కృష్ణుడు అర్జునునికి చెప్పిన ఒక ముఖ్యమైన సూత్రం, సమత్వం యోగం ఉచ్యతే, అంటే సుఖంలోనూ, దుఃఖంలోనూ, లాభంలోనూ, నష్టంలోనూ ఒకే విధంగా ఉండడం నిజమైన యోగం. మనసు ఏకాగ్రతతో, శాంతితో ఉండినప్పుడే సంతోషం లభిస్తుంది. ఎప్పటికప్పుడు బాహ్య ప్రపంచం మనసు మార్చేస్తుంటే, నిజమైన ఆనందం లోపలి నుంచి మాత్రమే వస్తుంది. సంతోషం మన మనసులోనే ఉంది. మనలో ఎప్పుడూ ఒక భ్రమ ఉంటుంది, ఇది వస్తే సంతోషం, అది రాకపోతే బాధ. కానీ కృష్ణుడు చెప్పింది మాత్రం వేరే. ఆనందం మనలోని ఆత్మస్థితి. బాహ్య వస్తువులు తాత్కాలిక సంతోషం ఇస్తాయి, కానీ శాశ్వత సంతోషం మన ఆత్మ అనుభూతిలోనే ఉంటుంది. అందుకే ధ్యానం, భక్తి, సత్సంగం, సేవ ద్వారా మనలోని ఆనందాన్ని వెలికి తీయాలి. ఎల్లప్పుడూ ఆనందంగా ఉండటం ఎలా? కృష్ణుడు మనకు చూపిన మార్గాలు. భక్తి, భగవంతుని మీద ప్రేమ పెంచుకోవాలి. సేవ, ఇతరులకు సహాయం చేయడం ద్వారా మనసు తృప్తి పొందుతుంది. సంగీతం మరియు కళలు, కృష్ణుడు మురళీ నాదంతో చూపించినట్లే సంగీతం మనసుని పరవశింపజేస్తుంది. సరదా మరియు హాస్యం, కృష్ణుడి మాటల్లో ఎప్పుడూ సరదా ఉంటుంది. నవ్వు మనలోని బాధలను కరిగిస్తుంది. సమతాభావం, లాభనష్టాలు, సుఖదుఖాలు సమంగా చూసినప్పుడు మనసు ఎప్పుడూ సంతోషంగా ఉంటుంది. కృష్ణుడి సందేశం నేటి జీవితానికి. ఇప్పటి ఆధునిక జీవితంలో ఒత్తిళ్లు, పోటీ, కోపం, నిరాశ చాలా ఎక్కువ. ఈ పరిస్థితుల్లో కృష్ణుడి బోధన, ఎల్లప్పుడూ ఆనందంగా ఉండు, మనకు శాంతి ఇస్తుంది.
ఒక పని విఫలమైతే బాధపడకూడదు, మరో అవకాశం వస్తుందని నమ్మాలి. ఇతరులతో పోల్చుకోవద్దు, మనకున్నదానితో ఆనందించాలి. చిన్న చిన్న విషయాల్లోనూ సంతోషం కనుక్కోవాలి, పిల్లల నవ్వులో, ప్రకృతిలో, కుటుంబ స్నేహంలో. సంతోషం వల్ల కలిగే లాభాలు: ఆరోగ్యం మెరుగుపడుతుంది, హృదయం, రక్తపోటు సరిగా ఉంటాయి. మానసిక శాంతి వస్తుంది, కోపం, ఈర్ష్య తగ్గిపోతాయి. సంబంధాలు బలపడతాయి. ఆనందంగా ఉండే మనిషి చుట్టూ అందరూ ఉండాలని కోరుకుంటారు. ఆధ్యాత్మిక ప్రగతి జరుగుతుంది. సంతోషంలో మనసు ప్రశాంతంగా ఉండి భగవంతుని తలచుతుంది. సారాంశం: శ్రీకృష్ణుడు మనకు నేర్పింది ఒక్కటే. సంతోషం అనేది బయట నుండి రాదు, అది మన మనసులోనే ఉంది. ఎప్పటికీ మారిపోని ఆ ఆనందాన్ని మనలో కనుక్కోవాలి. కష్టాలు, సవాళ్లు వచ్చినా వాటిని ఆటలోని భాగం అనుకోవాలి. మనసులో సంతోషం ఉంటే జీవితం నిజమైన విజయమవుతుంది.